తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఇవాళ చివరి రోజు రైతు భరోసా విధి విధానాలపై చర్చించనున్నారు. ప్రస్తుతానికి రైతు భరోసాలో కేంద్ర విధానాలే అమలు చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఫార్ములా ఈ రెన్యూవబుల్ ఎనర్జీపై చర్చించే ఛాన్స్ కూడా ఉంది. ఇక నిన్న భూభారతి బిల్లుకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో ధరణి టార్గెట్ గా మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. మూడేళ్లకే ధరణికి నూరేళ్లు నిండాయని పొలిటికల్ డైలాగులు వేశారు. అయితే ఫార్ములా ఈ రేస్ కేసుపై చర్చించాలని బీఆర్ఎస్ రద్దు చేయగా గులాబీ నేతల తీరుపై ప్రభుత్వంతో పాటు బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైట్, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తేజ అందిస్తారు live ద్వారా. తేజ, మరి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగియనున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు చివరి రోజు, మరి ఏ అంశాలపై ప్రధానంగా ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది?
అమూల్య, మొత్తంగా అసెంబ్లీ సమావేశాలు చివరి రోజుకు చేరుకున్నాయన్నట్లుగానే చెప్పాలి. ఈ రోజు చివరి రోజు కావడంతో మరింత ఉత్కంఠత, ఆసక్తి అనేటువంటిది ఉందన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే సర్వత్రా కూడా ఏ విధంగా చర్చ జరుగుతుంది, ఏ అంశం పైన చర్చ జరుగుతుంది అనేటువంటి అంశం పైన అయితే మాత్రం చాలా హాట్గానే కొంత సభల జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అన్నట్లుగా కూడా ఆ విధంగానే చర్చ జరుగుతుంది అన్నట్లుగానే చెప్పాలి. మరి కాసేపట్లో తెలంగాణ శాసనసభ, అదేవిధంగా తెలంగాణ శాసన మండలి కూడా సరిగ్గా 10 గంటలకైతే మాత్రం ఈ సభ ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈరోజు మాత్రం మొత్తంగా రైతు భరోసా గురించి ఈరోజు ప్రధానంగా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగా చెప్పాలి. ఎందుకంటే రైతు భరోసా అంశం అనేటువంటిది ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ కూడా దీనికి సంబంధించి రైతు భరోసా విధి విధానాలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి అంశం పైన ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ వేసినప్పటికీ కూడా ఇంకా ఏ విధమైనటువంటి ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇటు రైతుల నుంచి కూడా కొంత సలహాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఈరోజు జరిగేటువంటి ఈ సభలో జరిగేటువంటి ఈ చర్చ పైన కూడా కొంత క్లారిటీ వచ్చి, అంటే ఆ సభ్యులు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకున్న తర్వాత కొంత విధి విధానాలు రూపొందించాలి, లేదా అంటే కొత్తగా నూతనంగా ఏమైనా విధి విధానాలు రూపొందించాలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆ విధి విధానాలను ఇంప్లిమెంట్ చేయాలా అనేటువంటి అంశం పైన కూడా కొంత చర్చించేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే నిన్న సభకు కేటీఆర్ వచ్చినప్పటికీ కూడా ఆయన హాజరైనటువంటి పరిస్థితి లేదు. కానీ ఆయనకి హైకోర్టులో ఊరట లభించిన నేపథ్యంలో ఈ నెల 30వ తేదీ వరకు కూడా కేటీఆర్ను అరెస్టు చేయొద్దంటూ కూడా హైకోర్టు ఒక సూచించినటువంటి నేపథ్యంలో, హైకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో అయితే మాత్రం కేటీఆర్ ఈరోజు చర్చలో పాల్గొంటారన్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా దీనిపైన రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం పైన కానీ పూర్తి స్థాయిలో ఆయన కూడా చర్చలో పాల్గొంటారు. ఏ విధంగా కేటీఆర్ మాట్లాడతారు అనేటువంటి అంశం పైన అయితే మాత్రం సర్వత్రా ఆసక్తి ఉన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే కౌలు రైతులకు 12,000 ఇస్తానన్నారు. అదేవిధంగా నార్మల్ ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మాత్రం 15,000 వరకు రైతు భరోసా ఇస్తానన్నారు. కానీ ఈ సంఖ్యను పెంచాలా, ఎంత ఇవ్వాలి, ఏ మొత్తంలో ఇవ్వాలి, అది ఎంతవరకు ఆమోదయోగ్యంగా ఉంటుంది, కౌలు రైతులను ఏ విధంగా గుర్తించాలి, దానికి మళ్ళీ ప్రత్యేకంగా కమిటీ ఏమన్నా వేయాలా అనేటువంటి ఇలాంటి అంశాలన్నీ పైన కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ రోజు మాత్రం రైతు భరోసా పైన పూర్తి స్థాయిలో చర్చ జరగబోతుంది. ఇంకా ఫార్ములా ఈ రేసు పైన కూడా కేటీఆర్ ప్రస్తావిస్తారు అన్నట్టుగా కూడా కొంత ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నట్లుగానే చెప్పాలి. రెన్యూవబుల్ ఎనర్జీ గురించి కూడా కొంత చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగా చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు రైతు భరోసా పైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక స్వల్పకాలిక చర్చ జరిగినటువంటి అనంతరం మధ్యాహ్నం కల్లా కూడా, అంటే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో కూడా సభ నిరవధికంగా కూడా వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. ఇంకా ప్రత్యేకించి హైదరాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అయితే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ఒక వాయిదా తీర్మానాన్ని స్పీకర్కు సమర్పించినటువంటి పరిస్థితి ఉంది. మరి అది దానికి అవకాశం అనుమతి ఇస్తారా, స్పీకర్ ఇస్తారా ఇవ్వరా అనేటువంటి దానిపైన అయితే మాత్రం కొంత వేచి చూడాల్సినటువంటి అంశంగానే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత సంవత్సర కాలం అయినప్పటికీ కూడా ఇంతవరకు హైదరాబాద్ పైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి లేదు, దృష్టి సారించలేదు. హైదరాబాద్ను పూర్తిగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం విస్మరించింది. ఖచ్చితంగా హైదరాబాద్ అభివృద్ధి కుంటుపడింది అనేటువంటి అంశం పైన, ఈ విషయం పైన చర్చించడానికి తమకు అవకాశం ఇవ్వాలంటూ కూడా వాయిదా తీర్మానం కోరుతున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరుతున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. కానీ ఈరోజు ప్రశ్నోత్తరాల సమయం అయితే మాత్రం స్పీకర్ రద్దు చేయడం జరిగింది. ఇంకా మరి కాసేపట్లో తెలంగాణ శాసనసభ, తెలంగాణ శాసనమండలి సమావేశాలు సరిగ్గా 10 గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు రైతు భరోసా పైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. అనంతరం సభ నిరవధికంగా వాయిదా పడబోతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య,
రైట్ తేజ, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే బీఆర్ఎస్ నేతలు నార్మల్ గా మనం చూసాం ఫస్ట్ స్టెప్ లోనే కేటీఆర్ విజయం సాధించినట్టుగా చెప్పుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఒకవైపు చూసినట్టయితే అసలు ఈ రేస్ కేసు ఏదైతే ఉందో ఫార్ములా ఈ రేస్ అనేది, సో ఇందులో అవకతవకలు జరగలేదు, సో అసెంబ్లీలో చర్చకు సిద్ధమని బీఆర్ఎస్ నేతలు చెప్పడం జరిగింది. సో నిన్న మనం చూసుకున్నట్టయితే రేవంత్ కూడా చర్చకు సిద్ధమని అన్నారు. సో ప్రధానంగా దాని గురించి చర్చ జరిగే అవకాశం ఉందా? అంటే నిన్న మనం చూసుకున్నట్టయితే అంశంలో గందరగోళం చేశారంటే బీఆర్ఎస్ నేతలు, అంటే వాడివేడి చర్చలో భాగంగా బీఆర్ఎస్ నేతలు గందరగోళం చేయడం, అంటే స్పీకర్ కూడా అసహనానికి గురయ్యారు. మరి ఈ రోజు అలాంటిది మనం చోటు చేసుకున్న అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
అంటే ఖచ్చితంగా ఆ విధమైనటువంటి పరిస్థితులే చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి స్థాయిలోనే చర్చ జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి అమూల్య. ఎందుకంటే నిన్న మనం చూసాం స్పీకర్ పోడియం చుట్టుముట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో తీవ్రంగా పట్టుబట్టారో, ఈ ఫార్ములా రేసుపై చర్చ జరిగి తీరాల్సిందే అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబడినటువంటి పరిస్థితి ఉంది. నిన్న కేటీఆర్ అసెంబ్లీకి వచ్చారు, కానీ ఆయన చర్చలో పాల్గొన్నటువంటి, అంటే సభలోకి ఆయన వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మాత్రం ఆయనకి కొంత హైకోర్టులో నిన్న ఊరట లభించడంతో మొత్తంగా ఈ రోజైతే మాత్రం ఈ ఫార్ములా పైన ఖచ్చితంగా చర్చించాల్సిందే. ఎందుకంటే సభ సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా కూడా ఎన్నో వరకు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే విమర్శిస్తుంది, ఈ ఫార్ములా రేసులో అవకతవకలు జరిగాయి, ఒక క్యాబినెట్ ఆమోదం లేకుండా ఏ విధంగా కూడా మనీని ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇది మనీ లాండరింగ్ కిందకు వస్తుంది అనేటువంటి ఆ విధంగా కూడా ఆరోపిస్తుంది.
గవర్నర్ దగ్గర కూడా అనుమతి తీసుకున్న తర్వాతే కేటీఆర్ పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైనటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈడీ కూడా ఎంటర్ అయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తంగా వీటన్నిటికైతే ఆయన కేటీఆర్ మాత్రం హైకోర్టును ఆశ్రయించారు. ఆయనకి ఊరట లభించింది. ఈ నెల 30 వరకు కేటీఆర్ అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఊరట లభించినప్పటికీ కూడా 8 కోట్ల రూపాయలు ఆర్బీఐ మాకు ఫైన్ వేసింది. 8 కోట్ల రూపాయలు మేము ఆర్బీఐకి చెల్లించాము. ఏ విధంగా కూడా అంటే అవకతవకలు జరిగితేనే ఈ విధంగా ఫైన్లు వేస్తారు. ఫైన్లు వేసినప్పుడు ఖచ్చితంగా 10 కోట్లకు మించి ఏ విధమైనటువంటి మనీ ట్రాన్స్ఫర్ జరిగినా కానీ, అదే విదేశాల్లో ట్రాన్స్ఫర్ జరిగినా కానీ ఖచ్చితంగా దానికి ఒక ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం, ఆర్బీఐ ఉత్తర్వుల ప్రకారం ఖచ్చితంగా ఆర్బీఐ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆర్బీఐ అనుమతి తీసుకోకుండా యథేచ్ఛగా ఇష్టారాజ్యంగా కూడా చేసేశారు అనేటువంటి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇదే నేపథ్యంలో 8 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది, ఒక పన్నుగా చెల్లించింది, అంటే రాష్ట్ర ప్రభుత్వం భారంగా చెల్లించింది అనేటువంటిది కూడా మనం చూసాం.
Right,
సో మొత్తంగా ఈ అంశం పైన, ఈ ఫార్ములా రేస్ అంశం పైన అయితే మాత్రం చాలా వాడి వేడిగానే చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా అది స్పీకర్ అనుమతించినప్పటికీ కూడా కేటీఆర్ అయితే మాత్రం ఈ ప్రస్తావన ఖచ్చితంగా తీసుకొస్తారు అనేటువంటి విధంగా కూడా ఆ పరిస్థితులు కనిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య.
thanks for the updates Teja.